శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అమ్మవారి షోడశోపచార పూజల్లో మనం వస్త్రయుగ్మం సమర్పించిన తర్వాత గంధము, హరిద్రా చూర్ణము, కుంకుమ, సింధూరం, కజ్జలం సమర్పిస్తాం కదండి. ఆ కజ్జలాన్ని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో వివరంగా చూపిస్తాను. వీడియోని చివరి వరకు చూడగలరండి. మంత్రాలను కూడా చెప్పటం జరుగుతుంది. వేటి తర్వాత ఏవి సమర్పించాలో కూడా వివరంగా వీడియోని చేయటం జరిగింది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడగలరండి. నేనైతే అమ్మవారి navarathrulu మొదటి రోజు కానీ లేదా ముందుగా కానీ ఈ కజ్జలాన్ని తయారు చేసి పెట్టుకుంటానండి. ఈ విధంగా నా దగ్గర ఇలా ఇనుప అట్లకాడ ఉందండి. అంటే అమ్మవారి మంగళగౌరి పూజలకి వాడిన అట్లకాడ. దీన్ని ఇంట్లో దేనికి వాడనండి, కేవలం అమ్మవారి పూజలకే వాడుకోవటం జరుగుతుంది. అయితే ఆవు నెయ్యి దీపాన్ని కానీ లేదా కర్పూర హారతితో కానీ మనం కజ్జలాన్ని తయారు చేస్తామండి. కజ్జలం అనేది సంస్కృతం మాట, కాటుక అనేది మన తెలుగు మాట అండి. అయితే ఇలా కాటుకని అమ్మవారికి పట్టుకొని సమర్పించటం అండి. ఇట్లా నేనైతే ఆవు నెయ్యి దీపాన్ని పెట్టుకొని ఇట్లా కాటుకని సేకరిస్తున్నానండి. అట్ల కాడకి కొద్దిగా ఆవు నెయ్యి ఒక బొట్టే రాయండి. ఎక్సెస్ ఏదున్నా సరే వేలితో తుడిచేసుకోండి. ఎక్కువగా లేకుండా కొద్దిగా అంటిస్తే మనకి రాసుకునేటప్పుడు కాటుకకి నెయ్యి ఉంటే బాగుంటుందండి. ఫ్రెష్గా ఉండే ఆవు నెయ్యిని తెచ్చుకోండి. మనం కూడా కళ్ళకి ఈ విధంగా సేకరించి పెట్టుకుంటే చాలా మంచిదండి. మా బామ్మగారు అయితే ఇంట్లో బాలింతలు ఎవరైనా ఉన్నప్పుడు వాళ్ళ పురుళ్ళు అయిన తర్వాత పసిబిడ్డలకి పెట్టడానికి ఈ విధంగానే కాటుకని పడుతూ ఉండేవారు. బొట్టుకేమో చాదను పట్టేవారు, కాటుకేమో ఇట్లా ఆవు నెయ్యితో రేకు డబ్బాలో పట్టేవారు. లేదా navarathrulu ఎప్పుడు వచ్చినా ఇట్లా కాటుకని పట్టి ఒక డబ్బాలో పెట్టి ఇంట్లో ఆడవాళ్ళందరూ పెట్టుకోవటానికి రెడీగా పెట్టేవాళ్ళు అనమాట. నవరాత్రుల్లో చాలామంది ఆడవాళ్ళు ఉన్నారండి మా ఇంట్లో. ఒక పెద్ద అఖండ దీపం పెట్టి రేకు డబ్బా పెట్టి తయారు చేసేవాళ్ళు. అది ఒక ప్రాసెస్ అండి, ఎంతో బాగుండేది నవరాత్రుల్లో ఈ కాటుక పట్టడం అనేది. నా చిన్నతనం గుర్తొస్తోందండి ఇప్పుడు ఇలా కజ్జలం పడుతుంటే. కజ్జలాన్ని ఇట్లా ఇనుప అట్ల కాడకు కానీ చాకు కానీ ఒక స్పూన్కైనా పట్టుకోవచ్చండి మనము. అయితే ఆవు నెయ్యి వాడటం అనేది శ్రేష్టము. మన కంటికి కూడా ఆవు నెయ్యితో పట్టిన కజ్జలాన్ని గనక పెట్టుకున్నట్లయితే చాలా మంచిదండి. ఇట్లా అమ్మవారి పూజ కోసమే కాకుండా మన కోసం కూడా మనం ఇట్లా కజ్జలాన్ని పట్టుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి ఇంట్లో, దానిని వాడుకుంటూ ఉండొచ్చు. నేను ఎప్పటికప్పుడు అమ్మవారి పూజల్లో అప్పటికప్పుడు ఫ్రెష్గా పట్టుకుంటానండి, డబ్బాకైతే పెట్టుకోవట్లేదు. ఎప్పటికప్పుడు పట్టేసి అట్ల కాడకి అట్ల కాడకి వచ్చిన కాటుకని ఉపయోగిస్తూ ఉంటానన్నమాట నవరాత్రుల్లో. ఇలా కాటుక కజ్జలం అమ్మవారికి షోడశోపచారాల్లో సమర్పించాలి అని చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసండి. ఎట్లా హరిద్రాచూర్ణము, కుంకుమ, సింధూరము, గంధము సమర్పిస్తామో కాటుక కూడా అమ్మవారి అలంకారంలో ముఖ్యమైన వస్తువు కాబట్టి కాటుకను కూడా తప్పకుండా మనం అమ్మవారి ఉపచారాల్లో సమర్పించాల్సి ఉంటుంది. ముత్తైదువులకి సువాసిని వాయనాలలో కూడా చిన్న కాటుక డబ్బా ఇస్తాం కదండి. అమ్మవారి కళ్ళకి కాటుక చాలా అందంగా ఉంటుందండి. అందుకని మర్చిపోకుండా ఇప్పటి వరకు ఎవరికైనా తెలియని వారు ఉన్నా సరే కజ్జలాన్ని పట్టి అమ్మవారి ఉపచారాల్లో అమ్మవారికి సమర్పించండి తప్పకుండాను ఈ navaratri పూజలలో. మీకు గనక నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోగలరండి. నన్ను సపోర్ట్ చేసిన వారవుతారు. మరి కొంతమందికి షేర్ చేయగలరు, లైక్ చేయగలరండి. ఇట్లా కజ్జలాన్ని అయితే పట్టానండి. అయితే వేలుని పెట్టవద్దండి, ఖాళీ ఖాళీ ఉంటుంది కాబట్టి వేలు బొబ్బెక్కిపోతుంది. ఒక పువ్వుని తీసుకొని పువ్వుకు రాసుకొని చూసుకుంటూ ఉండండి కాటుక ఎంత పట్టింది అని. మధ్య మధ్యలో మీరు పరీక్షించాలి అనుకుంటే పట్టిందా లేదా అని కొద్దిసేపు మనం సెగ చూపించంగానే కజ్జలం మనకి సేకూరుతుందండి. అందుకని కొంచెం సేపు పట్టుకుంటే చాలు. సుమారు ఒక రెండు నిమిషాల నుంచి ఐదు నిమిషాల్లో తయారైపోతుంది. ఇట్లా ఇనుప అట్ల కాడకు పట్టినట్లయితే కనుక మనం ఒక దీపమైనా పెట్టచ్చు, ఐదు దీపాలైనా పెట్టచ్చండి. కజ్జలం పట్టడానికి మన శక్తి కొలది పట్ పెట్టుకోవచ్చు అనమాట. అయితే ఇలా పువ్వుకు సేకరించి పెట్టుకొని అమ్మవారికి సమర్పించుకోవచ్చండి. ఇంకా ఈ అట్ల కాడని మనం నీళ్లతో కడగకూడదండి. ఒక చిన్న బట్టతో తుడిచేసుకొని ఒక కవర్ లాంటి చుట్టి పెట్టేసుకోండి. ఇట్లా ఒకవైపునే పట్టండి, రెండు వైపులా పట్టద్దు. మీరు ఇలా ఒకవైపుగా ఓపెన్ చేసి పెట్టుకుంటే మనకి అర్థమయ్యేలాగా ఓన్లీ ఒకవైపే అట్ల కాడకి కాటుకుని పట్టుకోండి కజ్జలాన్ని. ఇంకా పోతే అమ్మవారికి మనం కుంకుమ, సింధూరం, హరిద్రాచూర్ణము, గంధము సమర్పిస్తాం కదండి. చూస్తున్నారు కదా, హరిద్రాచూర్ణం అంటే పసుపండి. కాటుకు కూడా సమర్పిస్తాం అమ్మవారికి. ఇలా ఎర్రగా ఉన్నదేమో సింధూరం కింద సమర్పిస్తున్నానండి నేను. కొంచెం నల్ల రంగుగా ఉన్నదేమో కుంకుమ కింద నుదుటికి సమర్పించటం జరుగుతోంది నేనైతే అమ్మవారికి. ఇట్లా ఇప్పుడు పట్టిన కాటుక పట్టాం కదండి, దాన్ని ఇలా పువ్వులకి అద్ది అమ్మవారి పాదాల దగ్గర పెట్టడం జరుగుతుందండి. ఇలా నుదుటి మీద పాపిటి మీద పెట్టుకోవటానికేమో సింధూరం తీసుకుంటున్నానండి.
ఈ సింధూరము ఆరెంజ్ రంగులోనూ ఉంటుంది, లేదా ఎర్ర కలర్లో అయినా ఉంటుందండి. మనకి కొద్దిగా నీళ్లు కలిపి పెట్టుకొని దాన్ని పాపిట్లో పెట్టడానికి వాడుతున్నాను. ఇంకా గంధాన్ని సమర్పిస్తున్నానండి. ఇంకా పోతేనేమో కుంకుమ ఉంటుంది కదండి, ఆ కుంకుమని కూడా నేను అమ్మవారికి సమర్పించటం జరుగుతుంది. ఇంకా పసుపును కూడా కొద్దిగా నీళ్ళు అద్దుకొని ఇలా గిన్నెలో పసుపులో ముంచేసుకొని అమ్మవారికి హరిద్రా చూర్ణం అంటారండి పసుపుని. దీన్ని కూడా పువ్వులతో ఒక్కొక్క ఉపచారానికి అద్ది సమర్పిస్తూ ఉన్నాను పసుపు గౌరమ్మ దగ్గర. ఇలా మీకు సింధూరానికి కుంకుమకి డిఫరెన్స్ చూపిస్తున్నాను చూడండి. ఇలా నల్లగా ఉన్నదేమో కుంకుమ కింద, నుదుట్లో పెట్టుకునే కుంకుమ కింద, ఇలా ముదురుగా ఉన్నదేమో ఎర్ర రంగు, దీన్నేమో పాపిట్లో పెట్టుకునే సింధూరం కింద సమర్పిస్తున్నాను. ఆరెంజ్ కలర్ సింధూరం ఉంటే కనుక తెచ్చుకొని దాన్నైనా సమర్పించుకోవచ్చండి అమ్మవారి ఉపచారాల్లో. అయితే మీకు క్లియర్గా అర్థం కావటం కోసమని రెండు దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. ఒక ఎర్రగా ఉన్నదాన్ని సింధూరము, నల్లగా ఉన్నదాన్ని కుంకుమ కింద నేను సమర్పించడం జరుగుతోంది ఈ నవరాత్రుల్లో అమ్మవారి ఉపచారాల్లో పూజల కోసం. ఇప్పుడు ఏ మంత్రాలతో ఏ విధంగా అమ్మవారికి అర్పించాలి అనేది చూపిస్తాను. ముందుగా అమ్మవారికి గంధం సమర్పించాలండి. పువ్వుతో గంధాన్ని అద్దుకొని శ్రీఖండం చందనం దివ్యం గంధాఢ్యం సుమనోహరం విలేపనం సురశ్రేష్ఠే చందనం ప్రతిగృహ్యతాం ఓం శ్రీ దుర్గాదేవ్యై నమః చందనం సమర్పయామి అని మంత్రం చెప్పుకొని గంధాన్ని అద్ది అమ్మవారికి పాదాల దగ్గర పెట్టండి. పసుపు గౌరమ్మ దగ్గర కానీ చిన్న అమ్మవారి బొమ్మ దగ్గర కానీ పెట్టుకోవచ్చండి. తరువాత పసుపు అండి. పసుపుని హరిద్రా చూర్ణం అనటం జరుగుతుందన్నమాట. ఇట్లా పసుపును అద్దుకొని హరిద్రా రంజితే దేవి సుఖ సౌభాగ్యదాయిని తస్మాత్ త్వాం పూజయాం యత్ర సుఖం శాంతిం ప్రయచ్చ మే ఓం శ్రీ దుర్గాదేవ్యే నమః హరిద్రాచూర్ణం సమర్పయామి. అమ్మవారి పాదాల దగ్గర పువ్వు నుంచండి. తర్వాత కుంకుమ సమర్పించాలండి. కుంకుమనేమో నుదుటికి పెట్టుకుంటాం, సింధూరాన్నేమో పాపిట్లో పెట్టుకుంటాము. ఇలా కుంకుమను తీసుకొని పువ్వుకి అద్దుకొని కుంకుమం కామదం దివ్యం కామినీ కామ సంభవం కుంకుమేనార్చితాదేవి కుంకుమం ప్రతిగృహ్యతాం ఓం శ్రీ దుర్గాదేవ్యే నమః కుంకుమం సమర్పయామి అని కుంకుమని అమ్మవారి పాదాల దగ్గర పెట్టగలరండి. తర్వాత సింధూరాన్ని అద్దుకొని పువ్వుకి ఇప్పుడు సింధూరం సమర్పిద్దాం అమ్మవారికి.
సింధూరమరుణాభాసం జపా కుసుమ సన్నిభం అర్పితం తే మయా భక్త్యా ప్రసీద పరమేశ్వరి. ఓం శ్రీ దుర్గాదేవ్యై నమః. సింధూరం సమర్పయామి. ఇప్పుడు అమ్మవారికి కజ్జలం అనగా కాటుకని సమర్పిద్దామండి. చక్షుభ్యాం కజ్జలం రమ్యం సుభగే శాంతికారకం కర్పూర జ్యోతిముత్పన్నం గృహాణ పరమేశ్వరి. ఓం శ్రీ దుర్గాదేవ్యై నమః. కజ్జలం సమర్పయామి. ఇప్పుడు ఆ పువ్వును తీసుకొని అమ్మవారి పాదాల దగ్గర సమర్పించగలరు. ఈ విధంగా ఐదోతనానికి ప్రతీకలైన ఐదు సుమంగళి వస్తువుల్ని అమ్మవారి పాదాల దగ్గర పెట్టేసి ఐదవతనం ఇవ్వమని అమ్మవారిని కోరుకుంటున్నానండి నేనైతే. మీరు కూడా ఈ విధంగా సమర్పించుకోగలరు. ఇవే కాక ఇంకా అమ్మవారికి వస్త్రము, ఆభరణము, సౌభాగ్య సూత్రం కూడా సమర్పిస్తామండి. వస్త్రం కోసం నేను చిన్న పత్తి ముక్కను తీసుకున్నాను, అంటే దూదండి. మన ఒత్తులు ఉంటాయి కదండి, దీపారాధన ఒత్తులు, వాటిని రెండుగా తీసుకొని అమ్మవారికి వస్త్రం కింద గంధంలోను కుంకుమలోను ముంచానండి. ముంచి వస్త్రం కింద సమర్పిస్తున్నాను. ఇంకా సౌభాగ్య సూత్రం కింద అక్షతలనే సమర్పిస్తున్నానండి. అలంకరణార్థం ఆభరణాలని కూడా అక్షతలనే సమర్పిస్తున్నాను నేను. వీటినైతే ముఖ్యంగా మనం ఉపచారాల్లో సమర్పించే సౌభాగ్య వస్తువులండి, సుమంగళి వస్తువులు. ఆడవారికి ఎంతో పవిత్రమైన ఈ వస్తువుల్ని మనం అమ్మవారి పూజలో అమ్మవారికి కూడా అర్పిస్తున్నాం అన్నమాట మంత్ర రూపంలోనూ. ఇంకా మరో ముఖ్యమైనది ఏంటి సౌభాగ్య వస్తువుల్లో అంటే పువ్వు కదండి. పువ్వులు కూడా సౌభాగ్య వస్తువులే కాబట్టి పువ్వును కూడా అమ్మవారికి సమర్పించాను. అట్లా గౌరీదేవి దగ్గర చిన్న విగ్రహానికి పువ్వులతో సమర్పించానండి. ఇలా బొమ్మ రూపంలో అమ్మవారిని తయారు చేసుకున్నప్పుడు వీటన్నిటిని మీరు మర్చిపోకుండా అమ్మవారికి సమర్పించండి. నుదుటికేమో కుంకుమని, ఇంకా పాపిట్లోనేమో సింధూరాన్ని అమ్మవారికి పెట్టండి. పాదాలకి పసుపు రాసి పారాణి పెట్టడం అనేది మన ఆనవాయితీ కదండి ముత్తైదువులకి. అయితే మనం ఇక్కడ నేను చిన్న పాదాలే పెట్టుకోవటం జరిగింది కాబట్టి ఒక్క పసుపునే సమర్పించానండి అమ్మవారికి. ఇంకా మెడకి చక్కగా గంధం కూడా రాయొచ్చండి. ఈ గంధంలోనూ పాపిట్లో పెట్టే సింధూరంలోనూ గంగాజలం కానీ లేదా గులాబ్ జల్ ఉంటుంది కదండి, గులాబీ నీరు, దాన్నైనా కలుపుకోవచ్చు. ఇంకా గంధంలో జవ్వాది పౌడర్ కూడా కలుపుకోవచ్చండి. మంచి సువాసన వస్తూ ఉంటాయి. పరిమళ ద్రవ్యాలు అమ్మవారికి సమర్పించడం అనేది ముఖ్యమైన ఆచారం కదండి. ఇట్లా అమ్మవారి పాదాలకి పసుపు కూడా రాసుకొని అక్షతలు వేసుకుంటున్నానండి. అమ్మ నన్ను దీవించు అని చెప్పి ఇంకా పువ్వును కూడా సమర్పించి అమ్మవారికి తర్వాత కళ్ళకి కాటుకు కూడా పెట్టానండి అమ్మవారికి. వీడియోలో చూడగలరు. ఈ విధంగా నా దగ్గరున్న అమ్మవారే నా ఇంటికి వచ్చిన ముత్తైదువుగా భావించి అమ్మవారిని ఈ విధంగా అన్నిటితో అలంకరించుకున్నాను. చివరగా అమ్మవారికి అయితే తాంబూలాన్ని సమర్పించానండి నేను. గాజులు కూడా వేసుకోండి అమ్మవారికి. మీ దగ్గర ఉన్న సుమంగళి వస్తువులన్నింటితో అమ్మని చక్కగా అలంకరించుకోండి. మన ఇంటికి ఎవరైనా ముత్తైదువులు వస్తే కూడా సువాసిని పూజల ముత్తైదువులు వాళ్ళకు కూడా ఈ విధంగానే అన్నిటినీ ఇవ్వాల్సి ఉంటుందండి మనము. చివరగా తాంబూలము, తాంబూలంలో పండు, తమలపాకులు, వక్క పెట్టి ఇవ్వాల్సి ఉంటుందండి. జాకెట్ ముక్క కానీ చీర కానీ పెట్టవచ్చు. మన శక్తి కొలది అమ్మవారికి మనం ఇవ్వచ్చు అన్నమాట. ఇట్లా ఈ విధంగా ఈరోజు నా పూజ అయితే ముగించేసుకున్నానండి. అన్నిటినీ సమర్పించుకొని నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే గనక లైక్ చేయగలరు. మరో మంచి వీడియో మీ ముందుకు వస్తాను. సర్వేజన సుఖినో భవంతు.